హలో అందరికీ, welcome to my channel Natural Recipes in Telangana. అందరూ ఎలా ఉన్నారో చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ఇవాళ మన రెసిపీ ఏంటో ఆల్రెడీ అందరికీ తెలిసే ఉండాలి. స్టవ్ లేకుండా ఇంట్లో ఫైవ్ ఫైవ్ మినిట్స్ మన టైం కేటాయిస్తే చాలు, టేస్టీ కోవా రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగుంటుంది. మూడే మూడు పదార్థాలు ఉంటే చాలు, ఇంట్లో ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. మనమైతే ముందుగా ఒక కప్పు తీసుకోవాలండి. ఈ కప్పుతోటే అన్ని మెజర్మెంట్స్ కూడా తీసుకోవాలి. సగం కప్పు చక్కెర, తీపి ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. సగం కప్పు చక్కెర అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇందులోకి మనం సగం కప్పు చక్కెర తీసుకున్నాం కదా, ఆ చక్కెరని బాగా పొడిలాగా మనం మిక్సీ పట్టేసుకుందాము. గరుకులు గరుకులు చక్కెర పొడి కూడా ఉండకూడదండి, బాగా మెత్తని పొడిలాగా ఉండాలి. అప్పుడైతేనే స్వీట్ చాలా బాగుంటుంది. మనం కొద్దిగా బరుకులు బరుకులు పట్టామంటే స్వీట్ టేస్ట్ అనేది అసలుకే బాగా రాదు. మనం తింటుంటే కూడా మధ్యలో తగులుతూ ఉంటుంది. చూడండి, ఇలా పట్టేసుకోవాలి మెత్తగా. ఇలా చేతికి తీసుకొని ఇలా వేలుతో అంటే మాత్రం స్మూత్గా రావాలి. ఇలా పట్టేసుకుంటే మనకు స్వీట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఇలా స్మూత్గా అవ్వాలి. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది నాకైతే. ఇప్పుడు ఇదంతా కూడా ఒక బౌల్లోకి వేసేసుకుందాము. ఇందులోకి ఒక కప్పు వరకు పాలపొడి తీసుకోవాలండి. పాలపొడి తీసుకు మనం ఒక్కసారి పాలపొడి ప్యాకెట్ పావు కిలో తెచ్చుకున్నామంటే నాలుగైదు రకాల స్వీట్స్ చేసుకోవచ్చు. ఇది సగం కప్పు పచ్చికోవా తీసుకోవాలి. పచ్చికోవా అనేది స్వీట్ షాప్స్లో అమ్ముతారు. మనం వన్ డే ముందు కానీ మార్నింగ్ వెళ్ళి చెప్పినా కానీ వాళ్ళు మనకు రెడీ చేసి ఇచ్చేస్తారు. పచ్చికోవా వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా లేదంటే మనం ఇంట్లో కూడా రెడీ చేసుకోవచ్చు పచ్చికోవా, కానీ చాలా టైం పడుతుంది, అలాగే కొద్దిగానే వస్తుంది. అందుకని చెప్పేసి స్వీట్ షాప్లోంచే తెచ్చుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిపేసుకోవాలండి. పచ్చికోవా, పాలపొడి అలాగే చక్కెర పొడి బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి.
నేను మీకు స్వీట్ రెసిపీ చెప్తామనే తొందరలో ఒక విషయం అడగడం మర్చిపోయానండి. అసలు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా? అయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు ఆలోచిస్తున్నారు? ఏం ఫోర్స్ చేయట్లేదు, కానీ చేసుకోమని అంటున్నాను. ఎందుకంటే మీరే కొత్త కొత్త రెసిపీస్ అని మిస్ అయిపోతారు. హెవీ హెవీ వర్క్ ఉండే రెసిపీస్ కాకుండా లెస్ టైంలో ఏం పని లేకుండా ఈజీగా కూర్చొని చేసుకునే రెసిపీస్ మాత్రమే చెప్తాను. అయితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కొట్టండి. గంట సింబల్ కొడితే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ఇందులోకి కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ కలిపేసుకోవాలి. మనం ఎక్కువ పాలు వేసుకోవద్దండి, ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు పాలు వేసుకుంటే సరిపోతుంది. లేదంటే బాగా పల్చగా అయిపోతుంది. మిల్క్ పౌడర్ అనేది తక్కువ పాలను పీల్చుకుంటుంది. చూడండి, ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు చేతికి నూనె రాసుకొని మనం వీటిని ఉండలాగా చుట్టేసుకోవడమే, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక ముద్దలాగా చేసేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో కొబ్బరి పొడి వేసేసుకొని ఈ ముద్దని మొత్తం కొబ్బరి పొడి మొత్తం ముద్దకు పట్టేలాగా ఒకసారి చుట్టాలి. రౌండ్గా తిప్పుకుంటూ అనుకోవాలి. అంతే అండి. చూసారా ఎంత సింపుల్గా రెసిపీ అయిపోయిందో. పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ పిండి అంతా కూడా అలానే చేసేసుకొని వేసేసుకోవడమే, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల బర్త్డే అయితే ఇలా చేసి పెట్టండి. స్వీట్ షాప్స్లో తెచ్చుకోవడం ఎందుకు, ఎక్కువ కాస్ట్ పడుతుంది. అలాగే మనం అనుకున్నన్ని స్వీట్స్ కూడా రావు కదా. ఇలా ఒక్కసారి ఇంట్లో చేసుకున్నారంటే మనకు ఎన్ని కావాలో అన్ని స్వీట్స్ ఉంటాయి. అలాగే చాలా హెల్దీ కూడా. మన చేత్తో చేసుకున్నదంటే హెల్దీయే కదా. ఇలా చేసేసుకోండి. మీ ఫ్యామిలీ అందరికీ పెట్టేసేయండి. ఏమన్నా మీ ఫ్యామిలీకి ఒక్కసారి ఇలా స్వీట్ చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నా కానీ ఇలా చేసేసుకొని తీసుకువెళ్ళొచ్చు. అలాగే సడన్గా మన ఇంటికి చుట్టాలు వచ్చారనుకోండి, వాళ్ళు కాళ్ళు కడుక్కొని మన ఇంట్లోకి వచ్చేంత లోపు ఈ స్వీట్ మనం రెడీ చేసేయచ్చు. చేసేసి వాళ్ళకు పెట్టేయండి. వాళ్ళు కూడా అస్సలకే మర్చిపోరు. మీరు ఇలా స్వీట్ చేసి పెట్టారని చెప్పేసి వాళ్ళు కూడా ఇంకా ఎక్కువ సంతోషపడతారు. మిమ్మల్ని అయితే వాళ్ళు అస్సలకే మర్చిపోరు. ఇలా చేసి పెట్టండి. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నోట్లో వేయంగానే వెన్నలాగా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. మీరు నేను గ్యారంటీ ఇస్తున్నాను కదండి, మీరు ఒక్కసారి ఇలా చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలా చేస్తూనే ఉంటారు, అంత బాగుంటుంది. ఈ స్వీట్ స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఒకసారి చేసి పెట్టుకుంటే నెలపాటు వస్తాయి. మరి వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. లైక్ చేస్తే మరి కొంతమందికి ఫార్వర్డ్ అవుతుంది. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. Thank you for watching.